సో హనుమంతుల వారు చక్కగా కీర్తన చేస్తూ ఉంటే నారదుల వారు ఒక రాయి మీద కూర్చొని ఆయన వీణ ఇంకో రాయి మీద పెట్టుకున్నారంట. ఆ వీణ పెట్టిన రాయి ఈ నామ సంకీర్తనకు కరిగిపోయి ఆ వీణ నీళ్లలో తేలుతూ ఉందంట. కొన్ని గంటలు అట్లాగా కీర్తన సాగింది. నారదముని అన్నాడు, హనుమ ఇంకాపోయా, నేను ఒక్కడినే మీడియా మ్యాను, వార్తలు ఈ లోకం నుంచి ఆ లోకానికి తీసుకెళ్ళాలా, నువ్వు నన్ను ఇక్కడ బంధించేస్తే ఎట్లా, కీర్తన ఆపై నేను బయలుదేరి వెళ్తాను, చాలా ఆలస్యం అయిపోయింది అన్నాడంట. అంటే కీర్తన ఆపేశాడు. ఆపిన తక్షణమే ఆ ద్రవ పదార్థంగా మారిన రాయి మళ్ళీ ఘన పదార్థం అయిపోయింది. ఆ వీణ దాంట్లో చిక్కుపోయింది. వీణ ఎత్తుతుంటే రావట్లేదు. అప్పుడు హనుమంతుల వారితో నారదుల వారు అన్నారు, ఏ హనుమ మళ్ళీ కీర్తన చేయి అన్నాడు. ఈయనేం చేశాడు, తుర్రును పరిగెట్టుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. వెనకాల నారదముని పరిగిస్తున్నాడు, ఏ హనుమ ఆగు ఆగు, కీర్తన చేయి కీర్తన చేయి అంటున్నాడు. ఈయన ఒక గదిలో నుంచి ఇంకో గదిలోకి, ఇంకో గదిలో నుంచి ఇంకో గదిలోకి పరిగిస్తూ ఉన్నాడు. ఆ నామం చేసినప్పుడు ఏమైందండి, రాయి కరిగిపోయింది కదా. మనం కూడా నామం చేస్తే ఈ రాయి కరుగుద్దండి. నామం ఆపేసామనుకోండి మళ్ళా రాయి అయిపోద్దండి. చాలామంది అడుగుతారు, అయ్యా యుగధర్మం హరినామం రోజు జపించు అంటే గురువుగారు ఎంతకాలం అంటారు. ఎప్పుడు ఆపేస్తే అప్పుడు మళ్ళీ రాయండి ఈ పరిస్థితి. అందుకని రోజు చేసుకుంటూ ఉంటే ఈ రాయి కరుగుద్ది. అప్పుడు నేను ఇందాక అన్నాను చూడండి, ఏమండి కూరగాయలు తెచ్చారా అట్ట కాకుండా ఏమండి కూరగాయలు తెచ్చారా అంటారు. అప్పుడు ఎప్పుడు ఈ హృదయం కరిగితే. లేదనుకోండి ఆయన కూడా ఏమే నీ కూరగాయలేనా, నా ఆఫీస్లో ఎంత టెన్షన్లు ఉన్నాయో పట్టించుకోవా అడుగుండం. అర్థమైపోయింది పాపం వాడు. ఫ్యూచర్ ఇంతప్పటి నుంచి ఇవన్నీ వినిపిస్తే ఫ్యూచర్లో జాగ్రత్తగా ఉంటారు వాళ్ళు.